అమావాస్యకి స్పెషల్గా వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ పరిహారం అనేది మీకు షేర్ చేయబోతున్నాను. ప్రతి ఒక్క కుటుంబంలోనూ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి మనిషి కూడా మీ లైఫ్లో మీరు ఎన్నో అనుకో ఉంటారు, ఏది సాధించలేకపోతూ ఉంటారు. అది మీరు ఫినాన్షియల్గా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, లేదా మీ లైఫ్లో సెటిల్మెంట్ గురించి కావచ్చు, ఏదైనా కూడా మన లైఫ్ చేంజింగ్ కావాలి, ఇకనైనా కూడా మనం కోరుకున్న విధంగా మన లైఫ్ ఉండాలి అనేదానికి మనం పంచభూతాలని ఎలా ప్రే చేయాలి, ఆ పరిహారం ఏంటి, అమావాస్య గడియల్లో ముఖ్యంగా చేసుకోవాల్సింది. మనకి చంద్రుడు అమావాస్య నుంచి పౌర్ణమికి రోజు రోజుకి చిన్నగా ఉంటాడు చంద్రుడు, రోజు రోజుకి పెద్దగా అవుతూ మనకి పౌర్ణమి రోజుకి ఫుల్ మూన్ అనేది వస్తుంది కదా. సో అలా మనకి ప్రాసెస్ అనేది ఉంటుంది. మన లైఫ్ కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా డెవలప్ కావడం. కావాల్సినవి ఒక గాజు గ్లాసు, అందులో హాఫ్ వరకు మాత్రమే వాటర్ తీసుకోండి, కుంకుమ అవసరము, ఒక కొబ్బరికాయ, పూర్ణఫలం అంటారు కదా, సో కొబ్బరికాయ, నేతి దీపం ఒకటి, ఆల్రెడీ అంతా రెడీగా ఉంది. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, రేపే అమావాస్య 27th, May 27th. మనకి పత్తి దారం ఉంటుంది కదా, అలాంటి పత్తి దారం తీసుకోండి. ఈ దారానికి కుంకుమ రాసుకోవాలి. స్నానంలో అయినా సరే, ఈరోజు చేసుకోబోయే పరిహారంలో అయినా సరే. సో ఇదైతే శాండల్వుడ్ ఎసెన్షియల్ ఆయిల్. ఇది అంటే మనకి ఇంత బాటిల్ అవసరం లేదు, చిన్న చిన్నగా దొరుకుతుంది, కాస్ట్ ఎక్కువ మనకి. రోజు ఎసెన్షియల్ ఆయిల్ అయినా శాండల్వుడ్ ఎసెన్షియల్ ఆయిల్ అయినా మనకి ఎక్కువ కాస్ట్ అనేది ఉంటుంది. సో మనం స్టార్ట్ చేయబోయే ముందు చేయాల్సింది ఏంటి అంటే కదా, కొబ్బరి చిప్పులు అంటే కొబ్బరి అంతా తీసేసిన తర్వాత కొబ్బరి చిప్పులు ఉంటాయి. వాటిని స్టవ్ పైన కొంచెం కాల్చినట్లయితే మనకి దాంతోనే నిప్పులు తయారవుతుంది. అంటే మనకి షాపుల్లో దొరికే కప్ సాంబ్రాణి ఉంటుంది కదా, అలాంటివి కాకుండా మీకు పేడలో పిడకల్లో చేసుకుంటూ ఉంటారు, అలా అయినా చేసుకోండి. అది కూడా సౌకర్యం లేదు అనుకున్నట్లయితే కొబ్బరి చిప్పులు పూజలు చేసే ప్రతి ఇంట్లోనూ ఉంటాయి. కొబ్బరి చిప్ప మనం స్టవ్ పైన ఉంచి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి పిల్లలు ఉన్న చోట. దాన్ని కాల్చినట్లయితే సో దాంట్లో మనకి నిప్పులు అనేది తయారవుతుంది. దాంట్లో సాంబ్రాణి, ప్యూర్గా ఉన్న సాంబ్రాణి మనం వేసినట్లయితే దాంట్లో ప్యూర్ పొగ వస్తుంది. అంటే ఎలా దేవుడికి ఇలా తిప్పుతామో అలా మనకు కూడా చూపించుకోవాలి. ప్రతి పార్ట్ పార్ట్ చేతులకి, మొహానికి, కాళ్ళకి అంతా కూడా చూపించుకోవచ్చు. నార్మల్గా ఇది ఎలా అంటే మీకు ఎగ్జాంపుల్ బాలింతలకి, అలాగే అప్పుడే పుట్టిన పిల్లలకి కూడా చాలామందికి 1 ఇయర్ బేబీ వరకు కూడా తలస్నానం చేసినప్పుడల్లా సాంబ్రాణి ధూపం అనేది చూపిస్తూ ఉంటారు బాబుకి కానీ పాపకు కానీ పిల్లలకి, అలాగే బాలింతకు కూడా చూపిస్తూ ఉంటారు. సేమ్ అలాగా ప్రతి అమావాస్యకి ఎవరైతే మానసికంగా వీక్గా ఉంటారో, అలాగే హెల్త్ ఇష్యూస్ అనేది ఎక్కువగా ఉందో లేదా నరదృష్టి అనేది ఎక్కువగా ఉందో వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య గడియల్లో మీకు స్పెషల్ పరిహారాలు అనేది ప్రతి మంత్ వస్తూ ఉంటాయి. ఆ పరిహారం చేయబోయే ముందు ఫస్ట్ మనకి మనలో ఉన్న నెగిటివ్ అనేది పోవాలి. అప్పుడే మనం పాజిటివ్ని మనలోకి ఆహ్వానించగలం. పిల్లలు అందరూ ఉన్నట్లయితే అందరికీ కూడా చూపించవచ్చు. తర్వాత ఇది దేవుడికి పెట్టేది కాదు, దేవుడికి వేరుగా ఉంచుకోవాలి. ఇది ఫస్ట్ మనకు చూపించిన తర్వాత ఇల్లంతా కూడా ప్రతి కార్నరు, ప్రతి వస్తువులు, ఇంట్లో సోఫాలు, మంచాలు, వంట రూమ్లో అన్ని చోట్ల కూడా ప్రతి వస్తువులకి
ఈ ధూపం ప్రాసెస్ చేస్తూ యూనివర్స్ని ఇలా ప్రే చేయండి. సో నాలో ఉన్న నెగిటివ్ని పోగొట్టినందుకు యూనివర్స్ నీకు చాలా చాలా ధన్యవాదాలు లేదా thank you. అలాగే ఇంట్లో ఉన్న నెగిటివ్నంతా పోగొట్టినందుకు thank you. ఇంట్లో ఉన్న వస్తువుల్లో ఉన్న నెగిటివ్నంతా పోగొట్టినందుకు thank you. ఇప్పుడు నేను నా మైండ్ సెట్, ఇల్లు అంతా కూడా పాజిటివ్గా ఉంది.
వీడియో ఎక్కడొక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వైట్గా ఉన్న దారానికి కుంకుమ రాసుకోవాలి. మనకి పూర్ణ ఫలాన్ని మనం యూజ్ చేస్తున్నాము, ఇది ఒక దైవికమైనది, ఓకేనా? తర్వాత మనం ఇది ప్రసాదంగా చేసుకొని తినాలి. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా బాగున్న ఫ్రెష్గా ఉన్న కొబ్బరికాయనే తెచ్చుకోండి. 3 రౌండ్స్ కానీ 5 రౌండ్స్ కానీ వేసుకోండి. ఇలా కొబ్బరికాయకి దారాన్ని చుట్టి దీన్ని ప్లేట్లో ఉంచుకోండి. మనం ఎక్కడైతే దీపారాధన చేస్తామో అక్కడ మనం ఈ ప్రాసెస్ చేసే లోపలే ఇంట్లో అంతా ధూపం వేయాలి. ఇది ఒక ఫ్యూ డ్రాప్స్ వరకు వేసుకోవాలి, మరీ ఇది ఎక్కువ వేయకూడదు, స్మెల్ ఎక్కువ అయిపోతుంది. సరిపోతుంది. రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, పన్నీర్ రోసెస్ కానీ నార్మల్ రోసెస్ కానీ, ఆ పెటల్స్ని వేసుకోండి. మన స్నానానికి యూస్ చేస్తాం కాబట్టి పవిత్రమైన జలాలుగా దీన్ని భావించాలి. మనం అలా నదీ జలాల్ని మనసులో తలుచుకొని అంత పవిత్రమైన జలాలుగా భావించి మన ఫింగర్తో దీన్ని రౌండప్ చేయాలి. వాటర్ని దీపం పక్కన ఉంచుకోండి. సో మనము ఇలా కింద ఉన్నా పర్లేదు, పైన చైర్ పైన కూర్చున్నా పర్లేదు, దీపం అనేది మనకు నేరుగా వచ్చేలాగా. చాలామంది మెడిటేషన్ చేసే వాళ్ళంతా చెప్తూ ఉంటారు కదా, మెడిటేషన్ చేసే వాళ్ళకి మరింత పవర్ఫుల్గా పనిచేస్తుంది పరిహారము. ఉన్నామంటే ఒక పీట కానీ మ్యాట్ కానీ వేసుకొని కింద కూర్చుంటే మనకి కరెక్ట్గా కళ్ళకు నేరుగా వస్తుంది దీపం అనేది. సో అలా మనకి బ్రాహ్మీయ ముహూర్తంలో అయినా లేదా సాయంత్రం వేళలో అయినా ఈ పరిహారాన్ని చేసుకోవాలి కదా. మనం చేసే ఒక పరిహారమైన పూజ అయినా కొబ్బరికాయ ఉన్న చోట పరిపూర్ణమైన ఫలితం రావడానికి ఇది ఒక దైవికమైనది. కాకపోతే ప్రాసెస్ అనేది వేరుగా ఉంటుంది. ఇది మెడిటేషన్ చేసే వాళ్ళు ఎక్కువగా యోగా చేస్తూ ఉంటారు కదా, యోగా ప్రాక్టీస్ చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళందరూ కూడా చేస్తూ ఉంటారు.
చాలా చాలా పవర్ఫుల్, ఓకేనా? పూజలు, వ్రతాలు, నోములు అన్నీ చేశాము, కానీ కూడా ఏది కూడా మనకి సఫలీకృతం అనేది కాలేదు. ఎందుకు అంటే మనకి మైండ్ సెట్ ప్రకారంగా ఎన్నో రకాల ద్వేషాలు, కోపాలు, అన్ని చిరాకులు ఇలాంటివన్నీ కూడా బాగా అడిక్ట్ అయిపోయి ఉంటాయి మనలో. సో దానివల్ల మనము దైవాన్ని కనెక్ట్ కాలేకపోతున్నాం. సో దానికి ప్రక్రియే ఇది అన్నమాట. పరిహారంగా చేస్తున్నాం కాబట్టి పేపర్లోనే రాసుకోండి. ఫస్ట్ ఏమేం చేస్తారంటే, ఇప్పుడు మీరు ఉన్నతంగా ఉన్నట్లయితే ఇంకా ఉన్నతంగా కావాలి, మనీ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, లేదా జాబ్ ప్రకారంగా కానీ, ఎడ్యుకేషనల్లో కానీ, ఏదైనా కూడా హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్స్లో కానీ, ఏదైనా కూడా మీరు హ్యాపీగా ఫీల్ అయ్యే ఆ లైఫ్ మీరు కావాలి అని కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాటిలో అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దాంట్లో మీరు ఈ మాత్రమైన హ్యాపీగా, ఈ మాత్రమైన సక్సెస్ఫుల్గా ఉండడానికి ఎవరెవరు కారణం, అది ఒక గురువు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు.
మీరు పూజించే మీ ఇష్టదైవం, మీ ఇలవేల్పు అందరినీ కూడా తలుచుకొని స్వామికి thanks చెప్పుకోండి. మీరు ఇష్టపడే గాడ్స్కి అంతా కూడా thanks చెప్పుకోండి, ధన్యవాదాలు, నేను ఈ స్థితిలో ఉండడానికి కారణం సో ఆ శివయ్య అని శివునికి కానీ మీరు ఇష్టపడే దేవుళ్ళని కానీ తలుచుకొని దేవుళ్ళందరికీ కూడా thanks అనేది చెప్పుకోవాలి. కృతజ్ఞతాభావం అన్నమాట.
కూడా ముఖ్యంగా మీరు ఒక విద్య నేర్చుకున్న గురువుకి, అలాగే పేరెంట్స్కి అందరికీ కూడా thanks చెప్తూ ఇక్కడ ఫస్ట్ రాయాలి. ఇది ఒక యోగా సాధన. తర్వాత మీరు ఇక్కడ నెక్స్ట్ మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారు, మీ సంకల్పాన్ని రాసుకోవాలి. సో మీరు ఇప్పుడున్న బిజినెస్ కంటే మీ మైండ్లో ఇంకేదైనా ఉంటుంది కదా, నేను పలానా బిజినెస్ చేయాలనుకుంటున్నాను, పలానా జాబ్ చేయాలనుకుంటున్నాను, కాకపోతే దానికి నాకు సపోర్ట్ అవసరం అని ఇప్పుడు మనం పంచభూతాలని మనం సపోర్ట్ అనేది కోరాలి. సో నాకు ఇవన్నీ నేను చెయ్యాలనుకున్నాను, మానవ ప్రయత్నంగా నేను అన్నీ చేస్తాను, అన్నీ కష్టపడతాను, నాకు మీ సహాయం కావాలి, నాకు హెల్ప్ చెయ్యండి అని మనం పంచభూతాల్ని కోరాలి ఇక్కడ, ఓకేనా? సో క్లియర్గా మీ కోరిక అది పాజిటివ్గా జరిగినట్లు మీ కోరికని ఈ పేపర్ పైన రాసి దాన్ని బాగా మడిచి, సో ఇలా మడిచి ఈ కొబ్బరికాయ ఉంటుంది కదా, కొబ్బరికాయ క్రింద భాగంలో పెట్టాలి. ఇప్పుడు మీకు వచ్చిన స్తోత్రపారాయణ కానీ లేదా మీకు ఇష్టమైన దైవం కానీ, సో పరమేశ్వరుడితో మనం ఇక్కడ భావిస్తున్నాం కాబట్టి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ధ్యానాన్ని చెయ్యాలి. ఇక్కడ ధ్యానంతో పంచభూతాలకి కనెక్ట్ అవ్వాలి. ఇక్కడ వాటర్ ఉంటుంది, పూర్ణఫలం ఉంటుంది, దీపం ఉంటుంది. సో ఇవన్నీ కూడా పాజిటివ్కి ప్రతీకలు. సాధన చేసేటప్పుడు డిస్టర్బెన్స్ కాకూడదు, అప్పుడు మీరు కోరిక అనేది సరిగ్గా కోరుకోలేరు. సో ఇది కూడా గమనించాల్సిన విషయం, ఓకేనా? సో ఇలా అంతా చేసుకున్న తర్వాత, కంప్లీట్ అయిపోయిన తర్వాత కాసేపు మెడిటేషన్ చేస్తాం కదా, తర్వాత వాటర్ ఇది మనకి ఆఫ్గానే ఉంటుంది కదా, దీన్ని ఫుల్ చేయాలి.
నింపుగా నింపేయాలి. సో ఇక్కడ మన కోరిక అనేది ఫుల్ఫిల్ అవుతుంది అనేది ఇందులోని మీనింగ్. ఓకే, మనకి వాటర్ అంటేనే పాజిటివ్ అని ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. సో మార్నింగ్ లక్షణంగా మంగళ స్నానాలు చేయండి. మీరు ఏ కోరిక ఉంటే, మీకు ఏ సమస్యతో ఉంటే దానికి సంబంధించిన స్నానాన్ని రేపటి నుంచి మొదలు పెట్టండి, ఇంకా చాలా మంచిది. లేడీస్ జెంట్స్ అనేది ఏమీ లేదు, ఓకేనా? సో ఎవరైనా కుల మత భేదాలు లేదు, ఎవరైనా కూడా మీరు చేసుకోవచ్చు. తర్వాత దీన్ని నైట్ అంతా అలాగే వదిలేయాలి. మీరు ఎక్కడైతే ప్రే చేస్తారో అక్కడే వదిలేయండి. మీరు పూజా మందిరంలోనే మరింత పవిత్రంగా చేసుకుంటామంటే అక్కడ కూడా చేసుకోవచ్చు. తర్వాత నైట్ అంతా కంప్లీట్ ఈ వాటరు, ఆ దీపము, పూర్ణఫలము, మీరు కోరిక రాసిన పేపర్ అన్నీ కూడా ఇక్కడే ఉండిపోవాలి. తర్వాత మార్నింగ్ మళ్ళీ నార్మల్గా స్నానం చేసుకుంటాం కదా, బ్రష్ చేసుకొని తర్వాత ఈ వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ని మనం స్నానం చేసే వాటర్లోకి మిక్స్ చేసుకొని బాగా కలిపి రౌండప్ చేసి సకల నదుల పేర్లన్నీ కూడా చెప్పుకొని దీంతో మనం స్నానాన్ని ఆచరించాలి పాజిటివ్గా. దారాన్ని తీసేసి చెట్ల పైన వేసేయండి. సో అలాగే మీరు కోరిక రాసుకున్నారు కదా, దీన్ని తీసి మీరు పూజా మందిరంలోనే మీరు ఒక భద్రపరచుకోండి. ఒక 41 డేస్ వరకు కూడా మీరు భద్రపరచుకొని తర్వాత మీరు ఏదైనా చెట్ల పైన కానీ వాటర్లో కానీ వేసేయవచ్చు ఆ కోరిక రాసుకున్న పేపర్ని. కొబ్బరికాయని ఆ దారం తీసి చెట్ల పైన వేసేసి కొబ్బరికాయని కొట్టి ఇంట్లో ప్రసాదం చేసుకొని కూడా స్వీట్గానే చేసుకోవాలి. చేసి ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ఇది మనకి పరిహారం దాంతో కంప్లీట్ అవుతుందన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
స్టార్ట్ చేయండి Aruna's organic products.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.